ప్రభాస్ అన్న ఎంట్రీ.
ఎంట్రీ, ప్రభాస్ గారి ఎంట్రీ మామూలుగా ఉండదు అసలు.
ఆగు, ఆయన గట్టిగా చెప్తాడు.
సో ట్రైలర్ లో అన్ని మనం చెప్పలేం, కానీ ఈ ఉన్న ట్రైలర్ అయితే మాత్రం పాన్ ఇండియాకి కరెక్ట్ గా సూట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది నిజ జీవితంలో విష్ణు గారి మీద వచ్చిన ట్రోల్స్ కి ఇందులో సినిమాలో ఒక డైలాగ్ ఉంది, వినపడని వాళ్ళకి విన్నపాలు ఎందుకు, కనపడని వాడికి దండాలు ఎందుకు అని డైలాగ్ ఉంది కదా. సో ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇందులో సినిమా విషయానికి వస్తే కనుక హైప్ బాగా పెంచేశాడు.
ఆ,
అసలు చాలా మంది ట్రోల్స్ వెతుకుతారు వెతుకుతారు ఇప్పుడు దేనికో దానికి తగిలిస్తారు తోకలు, కానీ చాలా క్లారిటీగా ఉంది. అంటే సబ్జెక్ట్ ఉంది. ఆ సినిమా కృష్ణకాంత్ పార్క్ లో కూడా తీయచ్చు, కానీ కథ లేకుండా అంత దూరం ఎవడు వెళ్ళగా.
ఆ, ఆ, ఆ,
కథ ఉంది, డెప్త్ ఉంది, పాన్ ఇండియా స్టార్లు ఉన్నారు, పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. సో నాకైతే మాత్రం హీరోయిన్ మీద కొన్ని కొన్ని ట్రోల్స్ వచ్చినాయి, అసలు ఆ శివుడు సినిమాలో రొమాన్స్ ఏంటి అని అవన్నీ ఇవన్నీ వచ్చినాయి.
మోహన్ లాలే కదా ఇంకోడు? మోహన్ లాల్ గాడు వాయిస్ రాలేదు.
కానీ సినిమా చూడకుండా మనం ఎలా జడ్జ్మెంట్ చేస్తాం?
వాడు మోహన్ లాలే కదా వాడు ఇంకా విలన్.
సో ప్రభాస్ గారు ఎంట్రీ, ప్రభాస్ గారు ఉండడం వల్లే ఈ సినిమా చూస్తారు, ప్రభాస్ గారు ఉండడం వల్లే ఎవరైనా థియేటర్కి వస్తారు అన్నారు కదా.
అది అడుగు.
సో ఈ రోజు నేను చెప్తున్నా, ఇద్దరు కోసం థియేటర్ దగ్గరకు వస్తారు, విష్ణు గారి కోసం, ప్రభాస్ గారి కోసం. ఎందుకంటే ప్రతి క్యారెక్టర్ అందులో వాళ్ళ అబ్బాయి విష్ణు గారు వాళ్ళ అబ్బాయి కూడా ఎంట్రన్స్ మనకి ఫ్రేమ్ స్టార్టింగ్ లోనే వాళ్ళ అబ్బాయి రావడం, వాళ్ళిద్దరు అమ్మాయిలు ఒక సాంగ్ చేయడము, ఇవన్నీ చూసాక సో ఏదో మంచి డెప్త్ ఉంది. మీరు గతంలో చూడండి, బ్రాహ్మణ క్యారెక్టర్లు వేసినప్పుడు చాలా సినిమాలు హిట్ అయినాయి. సో ఎన్ని రోజులు వచ్చినా కూడా సినిమాలు అయితే మాత్రం అప్పట్లో బాగా ఆడినాయి, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా వెళ్ళేవారు. సో ఈ సినిమా అయితే మాత్రం విజువల్ గా కొన్ని కొన్ని ఫ్రేమ్స్, కొన్ని కొన్ని ఫైట్ సీన్లు మనకి మేకింగ్ వీడియో చూసినప్పుడు కానీ యూట్యూబ్ లో చూసినప్పుడు కానీ ఒక కొండ మీదే ఒక శివుణ్ణి పెట్టి చూపించాం. కానీ ఇప్పుడు ట్రైలర్కి వచ్చేసరికి ఏంటంటే కొత్త కొత్త ఫ్రేమ్స్ కనపడేసరికి కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. సినిమా కొంచెం హ్యాపీగా, అంటే ఇది విష్ణు గారి కోసము ఏదో ఆయన ఏదో సొంత డబ్బులు పెట్టి తీసుకున్నారని కాదు. ఇక్కడ సినిమా ఇండస్ట్రీ చాలా మంది ఆర్టిస్టులకి ముప్పై ముప్పై రోజులు నలభై రోజులు అక్కడ విదేశాల్లో ఆ కాల్ షీట్లు, వాళ్ళకి ఫుడ్, మెయింటెనెన్స్ ఎన్ని కోట్లు అవుతాయి మనకు తెలుసు. సో దానికోసమైనా మనం సినిమా ఇండస్ట్రీని కించపరచకూడదు, ఎందుకంటే ఆ సినిమాలో డెప్త్ ఉంది.
ఆ.
సో అది బాగుంది.
ప్రభాస్ అన్న డైలాగ్ ఎలా ఉంది?
అది కొన్ని సీన్లు అయిపోయి అన్ని ఇంకా మనం చెప్పకూడదు కదా.
ఆ,
సో ఏదో కొంచెం దాస్తే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటది అనమాట.
ఉమ్,
ప్రభాస్ గారి లుక్స్ అంటే పైనుంచి పర్యవేక్షణకు వచ్చాడు, ఒకసారి చూసి ఒకసారి గట్టిగా కొట్టేసి వెళ్ళిపోతాడు అనమాట.
ఆ, ఆ,
సో ఒకటి ప్రభాస్ గారి మీద, ఆ ప్రభాస్ గారి గురించి చెప్పారు మోహన్ బాబు గారు, నేను మాటిస్తున్నాను సినిమాకి మొత్తం మేము చూసుకుంటున్నాం, అలాంటి వ్యక్తిని నేను చూడలేదన్నారు కదా. నిజంగా ఎవరు చూసి ఉంటారు అలాంటి వ్యక్తి.
ఆ.